హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఉన్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే ఇవాళ సోమవారం కదండి. సోమవారం అయితే నేనైతే పూజ అయితే మంచిగా చేసేసుకున్నాను. సో పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా పనులు అనేది డైలీ వ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను. అలాగే ఇంకా మేము అయితే ఈరోజు అన్నవరం వెళ్తున్నామండి. సో బైక్ మీద అన్నమాట. సో మా ప్రయాణం అంతా కూడా మీతో షేర్ చేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.
ఇంకా మా చెట్టుకైతే రెండు ఫ్లవర్స్ అయితే పూసినవి, రెడ్ కలర్. చూడండి, పొద్దు పొద్దున్నే కదా, నాకు వీటిని చూస్తే చాలా మంచిగా అనిపించింది అనమాట. మీతో షేర్ చేయాలనిపించింది. సో నేను ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను కదండి. ఇంకా ఈ రెండు ఫ్లవర్స్ చూడండి. ఇంకా పైన అయితే పక్షులు మేతకి వెళ్తున్నాయి అనమాట. మార్నింగ్ అయిపోయింది కదా, అలా చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా మా ప్రయాణం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మేము మార్నింగ్ ఎయిట్ కల్లా బయలుదేరాము. అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి గట్టా వెళ్ళిన తర్వాత మేమైతే స్టార్ట్ అయ్యామండి. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే ప్రయాణం అనేది స్టార్ట్ అయ్యింది. సో మాకైతే రెండు గంటలన్నర అయితే టైం పట్టింది వెళ్ళడానికి మా ఊరు నుంచి. ఈ లోపల ఇలా ఈ రూ రాపాక రూట్ నుంచి గండేపల్లికి అయితే బై బస్సు ఎక్కుతాము. అక్కడి నుంచి హైవే కాబట్టి పర్వాలేదు అనిపించింది. అక్కడి నుంచి హైవే కాబట్టి ఇంకా ఏక రూట్ ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే మెట్ట గంగాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ ఇలా ఈ సైడ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆగి దండం పెట్టుకుని వెళ్తాము. గుడి అయితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. చూసారు కదా, రావి చెట్టు చాలా పెద్ద చెట్టు అన్నమాట. సో మళ్ళీ ఇక్కడి నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. ఇంకెక్కడ ఆగలేదులేండి, అక్కడ మాత్రమే ఆగాము. ఇంకా డైరెక్ట్ గుడి దగ్గర మాత్రమే ఆగాము. ఇక్కడ వచ్చేసి కోరుకొండ. మీలో ఎంతమందికి తెలుసు అంటే మా ఊరు వాళ్ళు కాకుండా వేరే ఊరు నుంచి చూసే వాళ్ళకి ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే చెరువు, పెద్ద చెరువు అనమాట. తెప్పోత్సవం కట్టి ఇక్కడ చాలా బాగా జరుగుతుంది కోరుకొండ తీర్థానికి. మేము దగ్గరలో ఉండి కూడా ఒకసారి కూడా వెళ్ళలేదండి. మీలో ఎంతమంది ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేసి చెప్పండి, హ్యాపీ ఫీల్ అవుతాను నేను. ఇంకా గుడి ముందు నుంచి అయితే వెళ్తున్నమాట. ఇలా వెళ్ళినప్పుడు చూడడమే కానీ డైరెక్ట్గా గుడికి అయితే వెళ్ళి చూడలేదు. లక్ష్మీనరసింహస్వామి చాలా బాగుంటుందంట. ఇక్కడ వచ్చేసి గాదరాడ గుళ్ళు అన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే
చాలా ఉన్నాయి. ఇన్ని ఉన్నాయంటే ఏకంగానే ఎప్పుడూ లేవండి.
అయినా ఇలాగా
బేబీ
గండేపల్లి హైవే అయితే ఎక్కేసాం. ఇక్కడి నుంచి నేను మధ్య మధ్యలో కట్ చేసి అన్నవరం దగ్గరికి అయితే మళ్ళీ అన్నవరం అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఏంటి సడన్గా అన్నవరం అనుకుంటారా? ఇక్కడైతే వీడియోలో కట్ చేసి పెట్టాను, లేదంటే లాంగ్ వీడియో అవుతుంది.
తీసుకున్న భక్తులు వ్రతముకు కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు వ్రతము సెట్టు తీసుకొని వ్రత మండపాల వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. నోము టికెట్ల ధర మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలుగా విక్రయిస్తున్నారు. వ్రతము టికెట్లు తీసుకున్న భక్తులు వ్రతముకు కావాల్సిన కొబ్బరి.
ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ ఇది కదా. ఇలా ఎంటర్ అయిన తర్వాత మేము టికెట్ అయితే తీసేసుకున్నాం నోముకి. ఇంకా మాకైతే తొమ్మిదో నెంబర్ వచ్చిందన్నమాట. సో ఇంకా అక్కడికైతే వెళ్ళి మంచిగా నోము అయితే నోసేసుకున్న తర్వాత దర్శనం పది సంవత్సరాల నుంచి ఒక్కొక్కసారి కూడా ఇక్కడికి వచ్చి ఒక్కొక్క మండపంలో అయితే నోసుకోమన్నాం అన్నమాట. నోము అనేది ఇక్కడ మాకు నోము అయితే ఇలా కిందకి వచ్చిందన్నమాట. ఈసారి నైన్ అనేది కిందన వచ్చిందన్నమాట. ఈ కింద అయితే ఇదే ఫస్ట్ టైం మేము ఇలా కింద అనేది చేసుకోవడం, అంటే పైన కాకుండా కింద నుంచి కూడా ఉందన్నమాట. ఇంక ఇదంతా కూడా ఫుల్ అయిపోయింది.
ఇంకా
స్వామివారికి అయితే హారతి ఇచ్చారు, మీకు కూడా చూపిస్తున్నాను. విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత అయితే హారతి ఇస్తారు కదా, అదన్నమాట. ఇంకా మాకు నోము కట్ట అంతా మంచిగా జరిగిందండి, చాలా హ్యాపీ కూడా. నేనైతే ఇంకా కార్తీక మాసంలో ఇంకా వెళ్ళలేదు అని అనుకున్నాము, నెక్స్ట్ మంత్ వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా అనుకోకుండా ఇప్పుడు కార్తీక మాసంలో అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా ఇక్కడ చూసారు కదా, చాలా మంది అయితే ఉన్నారు, అస్సలు ఖాళీ లేదన్నమాట. ఏ మండపం చూసినా ఖాళీ లేదు అసలు. ఇంకా నోము అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అప్పుడు కొంచెం ఖాళీ.
కర్పూర నీరాజనం సమర్పయామి. ఒక నీళ్ల చుక్క పళ్ళెంలో వేయండి.
ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః ప్రప్రచ్చుర్మునయః సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలమున నైమిషము అనే పేరుగల.
నోము అయిపోయిన తర్వాత అయితే ఇలా పైనుంచి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో మేమైతే ఇటు నుంచి అయితే వెళ్ళట్లేదు, కానీ వ్యూ చూడడానికి అయితే ఇక్కడ నుంచి బాగుంది కదా, మీకు చూపిద్దామనేసి నేను ఇంకా పైకి అయితే వచ్చాను. మాకైతే ఇంకా డైరెక్ట్ దర్శనం ఉందన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి అయితే మేము దర్శనానికి వెళ్తాము. అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే మొబైల్ తీసుకెళ్ళాం, కానీ వీడియో వీడియో తీయనివ్వరు కాబట్టి, అయినా ఫోను లోపలికి తీసుకువెళ్ళనివ్వరు కదండి. కానీ మేము తీసుకెళ్ళాము, అయినా కానీ మేమైతే వీడియో తీయలేదు. ఇక్కడ నుంచి అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది నాకు. పొద్దు ఇంకా కొంచెం కిందకి చూస్తుంటే మంచిగానే అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ మాకు నోము అనేది నోసేసుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి నోము. ఇంకా జమ్మి చెట్టు దగ్గర అయితే మేము ఒత్తులు వెలిగించుకుందామని ఇక్కడ ఆగామండి. ఇంకా రావి చెట్టు దగ్గర వెలిగించుకుందాం అనుకున్నాం, అస్సలు ఖాళీ లేదన్నమాట. అక్కడ వెళ్ళడానికి కూడా అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఇక్కడైతే కొంచెం బెటర్గానే ఉంది కదా అనేసి ఇంకా ఇక్కడైతే వెలిగించేసుకుంటున్నాం అన్నమాట. ఇంకేంటంటే నేను మూడు వందల అరవై ఒత్తులు అక్కడైతే వెలిగించుకుందామని తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా అక్కడైతే వెలిగించేసుకున్నాం మంచిగా. ఇక్కడ కుదిరి దండం పెట్టేసుకుని కొబ్బరికాయ అనేది కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి ప్రసాదం వెళ్తుంది. ప్రసాదం బండి వెళ్ళినప్పుడు అయితే నెయ్యి వాసన ఎంత మంచిగా వచ్చిందో. నాకు నెయ్యి అంటే ఇష్టం ఉండదు, కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే అక్కడ దొరికినట్టుగా ప్రసాదం ఇంకెక్కడ ఉండదు కాబట్టి ఆ టేస్ట్ అనేది అక్కడ తప్ప ఇంకెక్కడ రాదు కాబట్టి. ఇంక ఇక్కడ చూసారు కదా జనం అయితే ఇంకా ఇక్కడ దద్దోజనం పులిహోర అలా పెడతారు కదా, అక్కడ నుంచి లైన్ అయితే చాలా ఉంది. ఇంక ఇటు నుంచి అయితే రావి చెట్టు దగ్గరికి వెళ్ళడానికి అస్సలు ఖాళీ లేదన్నమాట. ఇంకా చూసారు కదా క్రౌడ్ ఎంత ఉందో, చాలా జనం అయితే ఉన్నారు. ఇంకా రోజు వచ్చేసి సోమవారం కదండి, ఇంకా అస్సలు ఖాళీ లేదన్నమాట. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత అయితే కింద నుంచి పైకి వెళ్ళిన తర్వాత అయితే కొంచెం బెటర్గా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ పూజ చేసుకునే వాళ్ళు పూజకి వెళ్ళిపోతారు, దర్శనానికి వెళ్ళే వాళ్ళు దర్శనానికి వెళ్ళిపోతారు కాబట్టి. ఇది వచ్చేసి ఇంకా సెల్ఫీ పాయింట్ లాగా అయితే అస్సలు ఖాళీ లేదు. అందరూ కూడా మొబైల్ తీసుకుని ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంకా అలాగే నేను కూడా నేనైతే మీకు షేర్ చేయాలి కాబట్టి ప్రతిదీ ప్రతిదీ షూట్ చేస్తున్నానండి. ఇక్కడ మాకు నోము అయిపోయిన తర్వాత అయితే ఈ దారి నుంచి అయితే బయటకు వచ్చాము. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడైతే ఇంకా ఇందాక చూపించాను కదా సెల్ఫీ పాయింట్ అని, అక్కడి నుంచి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంకా గోశాల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా మంచిగా దర్శనం చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా మేము బయటకు అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఈ ఆవును చూస్తే నాకు మా లక్ష్మీ గుర్తొచ్చింది. సేమ్ టు సేమ్ ఆ లక్ష్మీ మొక్కలాగా అనిపించింది నాకు. ఇక్కడ కూడా ఒక రౌండ్ అయితే వేసేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నిరుడికి ఇప్పటికీ అయితే చాలా మార్పు అయితే వచ్చింది ఇంకా అన్నవరం కొండ మీద. అంటే ఇంకా ప్రతిదీ కూడా కొన్ని కొన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి కృష్ణుడు వేణు వాయిస్తుంటే గోపికలందరూ చూస్తున్నారన్నమాట. ఇంకా ఇక్కడ మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు చూసారు కదా, ఇందాకైతే అస్సలు ఖాళీ లేదు కదా, ఇప్పుడైతే కొంచెం బెటర్గా అనిపించింది. కొంచెం కాదులేండి, చాలా బెటర్ అనిపించింది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది అన్నమాట. మాకు నోము అయిపోయి ఇంకా దర్శనం కూడా అయ్యి బయటికి వెళ్ళేసరికల్లా మాకు ఒంటి గంటన్నర అలా అయ్యింది టైం వచ్చేసి. ఇంక ఈ టైంలో కొంచెం ఖాళీగానే అనిపించింది. ఇంకా అక్కడ కొన్ని సెల్ఫీస్ అయితే తీసుకున్నాం మేము, ఇంకా థంబ్నెయిల్స్కి అలా అన్నమాట. ఇంకా మార్పులు అయితే చేశారని చెప్పాను కదా. ఈ కౌంటర్ వచ్చేసి మనకి ఇంతకు ముందు లేదన్నమాట. ఇప్పుడైతే ఇంకా టికెట్లు అలాగే ప్రసాదం కూడా గుడికి ఎదురుగుండానే ఉందండి. ఇది ఇంతకు ముందు లేదన్నమాట, ఇప్పుడే పెట్టినట్టున్నారు, అంటే ఈ సంవత్సరమే పెట్టినట్టున్నారు. అది ఇంకా మనం ప్రసాదం అనేది లోపల ఒకటే ఇచ్చుకునే వాళ్ళం కదా, లేదంటే గుడి కిందన. ఇప్పుడు అలా కాకుండా ఎదురుగుండా అంటే ఎంట్రన్స్లోనే ఎదురుగుండా కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎర్రవరం. ఇక్కడ ఆంజనేయస్వామి చాలా పెద్దగా ఉంటాడు, నాకు అయితే భలే నచ్చుతాడు అన్నమాట. ఇంకొచ్చేసి ఇంకా ఎలా వెళ్ళామో సేమ్ అదే రూట్లో వెనకైతే వచ్చేసాం. ఇంకా గాదరాడ గుళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఇంతకుముందు మీరు ఎప్పుడు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. ఇంకా అర్ధనారీశ్వరులు వచ్చేసి చాలా బాగుంటారన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటారు. ఇంతకుముందు మీరు ఎప్పుడు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను అన్నమాట. ఇంకా నాకు కళ్ళు అనేది మంటలు వచ్చేస్తున్నాయి. ఇంకా వెళ్ళడం రావడం అనేది జర్నీ, లాంగ్ జర్నీ కదండి, చాలా టైర్డ్ అయిపోయాను నేనైతే. ఇప్పుడైతే మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇంకా నేను రె అలా అనుకున్నాను. ఇంకా హనీ వచ్చేసి ఇప్పి నూడిల్స్ చేసుకుందన్నమాట. ఎలా చేస్తుందో చూడండి ఒకసారి. మొత్తం చూడబెట్టేసింది అనమాట. తనకు రాదు కదా, అయినా ఫస్ట్ టైం ట్రై చేస్తుంది. కొంచెం బెటర్నే చెప్పాలి, ఎవరికి కూడా ఫస్ట్ టైమే రాదు కాబట్టి బెటర్ నేను చెప్తాను. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి.